Forest beat officer prepare అయ్యే విద్యార్థులందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలోని 2019లో కండక్ట్ చేసినటువంటి fbo ప్రిలిమ్స్లో ఏ విధంగా కట్ ఆఫ్ ఉంది, కేటగిరీ వైజ్ కట్ ఆఫ్ని మనం ఈరోజు వీడియోలో డిస్కస్ చేద్దాం. మరియు ఈ 2025కి సంబంధించి fbo prelims అనేది కండక్ట్ చేస్తారు, దానికి సంబంధించి కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, మనం మినిమం ఎన్ని మార్క్స్ స్కోర్ చేస్తే మనం ప్రిలిమ్స్ అనేది గట్టెక్కిపోతాం అనే అంశాన్ని వీడియో చివరిలో డిస్కస్ చేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి, అతి ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎగ్జామ్ వరకు కూడా మీకు యూస్ఫుల్ అయ్యే కంటెంట్ నా ద్వారా మీకు అందాలంటే ఖచ్చితంగా ఛానల్ని ఒక 5 సెకండ్స్ టైం తీసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు మరొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, అసలు forest beat officer ఉద్యోగం ఎలా ఉంటుంది, శాలరీ ఎలా ఉంటుంది, ప్రమోషన్స్ ఏ విధంగా ఉంటాయి, ప్రజెంట్ మార్కెట్లో ఉన్నటువంటి బుక్స్ ఏంటి, ఆ బుక్స్ యొక్క లింక్స్ ఎక్కడ దొరుకుతాయి, ఇవన్నీ కూడా దాదాపు ఒక 10 వీడియోల్లో నేను చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక ప్లేలిస్ట్లోని పెట్టడం జరిగింది. ప్లేలిస్ట్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెట్టాను. telegram channel link ఉంది, వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది. ఎప్పటికప్పుడు అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ పెడతాను, ప్రీవియస్ ఇయర్ బిట్స్ కూడా పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఓకే సరే, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. చూడండి, మనకి fbo prelims 2019లో జరిగింది, 16/6/2019లోని. 2019 తర్వాత దాదాపు 5 సంవత్సరాలు, 5-6 సంవత్సరాలు పోయాక ఇప్పుడు 2025లో మనకి ఎగ్జామ్ అనేది ఉండబోతుంది. ఓకేనా? సరే, అప్పుడు జరిగినటువంటి ప్రిలిమ్స్లో కట్ ఆఫ్ ఎంత అంటే చూసుకుంటే మనకి బీసీఏ వాళ్ళకి 56.51 మార్కులు వస్తే ప్రిలిమ్స్ అనేది వాళ్ళు qualify అవ్వడం జరిగింది. బీసీబీ వాళ్ళకి కూడా సేమ్ 56.51, బీసీసీ వాళ్ళకి 49.32, అండ్ బీసీడి వాళ్ళకి ఎక్కువ మంది బీసీడీ ఉంటారు మనందరికీ తెలిసిందే, 56.51, బీసీఈ వాళ్ళకి 56.51, ఎస్సీ వాళ్ళకి కూడా 56.51, ఓసీ వాళ్ళకి కూడా సేమ్ అనమాట. ఓకేనా? అయితే ఎస్టీ వాళ్ళకి మాత్రం ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయండి సార్, 27 మార్కులు, 27.40 మార్కులు వస్తే ఒక ఎస్టీ అభ్యర్థి ప్రిలిమ్స్ qualify అయిపోయాడంటే చూడండి, 150కి 127 మార్కులు సార్. ఎంత మరి మినిమం మీరు బేసిక్ నాలెడ్జ్తో వెళ్ళినా సరే ఒక ఎస్టీ అభ్యర్థి ఎగ్జామ్ అనేది qualify అవుతున్నాడు. దీన్ని బట్టి చూసుకోండి, ఇంత ప్రిలిమ్ అనేది ఈ కట్ ఆఫ్ అనేది మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు, మోడరేట్ కట్ ఆఫ్ ఇది. ఓకేనా? ఎందుకంటే అప్పుడు వచ్చినటువంటి పేపర్ కూడా మరీ అంత టఫ్గా లేదు. అయినప్పటికీ దాదాపు మనకి 100 పోస్టులు మిగిలిపోయావండి నోటిఫికేషన్లో. ఎందుకు, దీనికి కారణం ఏంటి చూడండి. ఎస్టీ మన అభ్యర్థికి 27 వచ్చినా qualify అవుతున్నాడు, కానీ చాలామంది స్టూడెంట్స్కి ఇన్ఫర్మేషన్ అనేది తెలియడం లేదు, FBOకి సంబంధించి ఒక అవగాహన లేదు. ఫస్ట్ డ్రాబ్యాక్ ఏంటంటే మనకి నో ప్రాపర్ ఇన్ఫర్మేషన్, ప్రాపర్ సమాచారం లేదు, లేదా ఈ జాబ్ పట్ల అవగాహన లేదు ఒకటి. రెండు, నో ప్రాపర్ మెటీరియల్ అనమాట. మీరు ఎప్పుడైనా చూసుకోండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి సపరేట్ మెటీరియల్ అంటూ ఎవరు రిలీజ్ చేయరు. యూట్యూబ్లో కూడా పెట్టిన ఏం చేస్తారంటే 2020 వీడియోలు, 2022 వీడియోలు పెట్టేసి ఒక 500-600 వీడియోలు పెట్టేసి అప్లోడ్ చేస్తున్నారు. మూడు, నో ప్రాక్టీస్ బిట్స్ అనమాట. ప్రాక్టీస్ బిట్స్ కూడా వీటికి సంబంధించి ఎక్కువ అవైలబుల్గా లేదు. ఓకేనా? ఈ మూడు డ్రాబ్యాక్స్ వల్ల ఏమవుతుందంటే ఒక విద్యార్థి అనేవాడు fbo ఎగ్జామ్కి సరిగ్గా ఇంట్రెస్ట్ పెట్టలేదు అసలు. రీసెంట్గా కానిస్టేబుల్కి ఎంతమంది అప్లై చేస్తారు చూడండి ఎగ్జామ్కి, వాళ్ళందరూ కూడా fboకి ఎలిజిబులే, ఎందుకంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటే చాలు. కానీ దీనికి సంబంధించి అంతమంది అటెంప్ట్ చేయరు, డ్యూ టు మనకి ప్రాపర్ ఫారెస్ట్ ఎగ్జామ్ పట్ల అవగాహన లేకపోవడం. మనకి EO grade 3 మన కోర్స్ లాంచ్ చేసి మధ్యలో ఆపిస్తాను నేను, ఎందుకంటే ఈఓ కంటే ముందు మనకు forest beat officer అవబోతుంది. దీనికి సంబంధించి స్టూడెంట్స్కి మనం మెటీరియల్ ప్రొవైడ్ చేయడం అనేది తప్పనిసరి ఈ రోజుల్లో. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో fboకి చెప్పడమే కరెక్ట్ అని fboకి నేను టెస్ట్ సిరీస్ లాంచ్ చేశాను. ఒక అద్భుతంగా అది ముందుకెళ్తుంది. దాదాపు 200+ స్టూడెంట్స్ తీసుకున్నారు. నోటిఫికేషన్ రాకుండా వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేశారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్లోని మన చాలామంది స్టూడెంట్స్ దాదాపు 90% స్టూడెంట్స్ కట్ ఆఫ్ మార్క్ దగ్గరికి ఒక 5 to 10 marks గ్యాప్లో పోతూ ఉంటారు. ఎక్కువ మంది ఈ గ్యాప్లోనే ప్రిలిమ్స్ అనేది qualify అవ్వరు. ఎందుకు? ఇంకా చాలామంది 1 మార్కు 3 మార్కు. దీనికి కారణం ఏంటంటే 90% ఆఫ్ the students notification వచ్చాక ప్రిపరేషన్ అనేది మొదలు పెడతారు. దానివల్ల ఒత్తిడికి గురయ్యి చదివిన టాపిక్స్ కూడా ప్రాపర్గా రివిజన్ చేసుకోవాలి. ఎప్పుడైతే నోటిఫికేషన్ వస్తుందని ఒక మూమెంటం తెలుస్తుంది. మనకు రీసెంట్గా వెబ్ నోట్ ఇచ్చాడు ఏపీపీఎస్సీ వాడు, ఎగ్జామ్ అనేది జూలై 15 తర్వాత ఎప్పుడైనా పెట్టచ్చు. అలాంటి మూమెంటం వచ్చినప్పుడు ఇమీడియట్గా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం అనేది the best thing అండి. ఓకేనా? ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే ఒక అద్భుతమైన టెస్ట్ సిరీస్ కూడా మనం లాంచ్ చేయడం జరిగింది. చాలా మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ వస్తుంది. ఎందుకంటే మన టెస్ట్ సిరీస్లోని ఇచ్చినటువంటి క్వశ్చన్నే కాదు, క్వశ్చన్ ఉన్నటువంటి ఆప్షన్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, ఆ క్వశ్చన్ యొక్క బ్యాక్ డ్రాప్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. యాక్చువల్లీ జనరల్గా చెప్పాలంటే క్లాసెస్ కన్నా మనం ఈ విధంగా ఎందుకు పెట్టానంటే మీకు ప్రాక్టీస్ అయిపోవాలి, రివిజన్ అయిపోవాలి, ప్లస్ క్లాసు వినాక మన ఎక్స్ప్లెనేషన్ వీడియో చూసాక మీరు ఆ మెటీరియల్ చదివితే మీకు ఇంకా ఈజీగా అర్థం అవ్వాలి అనే ఉద్దేశంతో టెస్ట్ సిరీస్ లాంచ్ చేశాను. ఇప్పుడు చూడండి, మనకి నో ప్రాపర్ బిట్స్ అనమాట. ఓన్లీ fboకి సంబంధించి ప్రాపర్గా ఎటువంటి బిట్ బ్యాంక్ కానీ ఏది మంచి బిట్ బ్యాంక్ అయితే మార్కెట్లో లేదు. అందుకే నేను ఏ బిట్ బ్యాంక్ కూడా సజెస్ట్ చేయలేదు. మన టెస్ట్ సిరీస్ అయితే మీకు దాదాపు ఒక టెస్ట్లో 100 బిట్లు కవర్ అవుతాయి సార్. ఓకేనా? అలాంటి 15 టెస్టులు అవుతాయి, 1500 బిట్లు, 5 గ్రాండ్ టెస్టులు, దాదాపు మీకు 2200 బిట్లు డైరెక్ట్గా కవర్ అవుతాయి. ఎక్స్ప్లెనేషన్ ద్వారా మరొక 2000 బిట్లు మీకు కవర్ అవుతాయి. కావాలంటే మన టెస్ట్ సిరీస్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా అడగండి, దాదాపు ఒక 4000 బిట్లతో మీకు ప్రిలిమినరీ ఎగ్జామ్కి మేము పంపిస్తాం. 4000 బిట్లు మీతో ప్రాక్టీస్ చేయించి ప్రిలిమినరీ ఎగ్జామ్ పంపిస్తే ఈ కట్ ఆఫ్ మార్క్ అందుకోలేరు చెప్పండి. మినిమం మీకు మన టెస్ట్ సిరీస్ ద్వారా 80 మార్క్స్ అట్లీస్ట్ వచ్చేటట్టు మేము ప్లాన్ చేసుకుంటున్నాము. ఇంతవరకు కూడా జనరల్ స్టడీస్ సంబంధించి టెస్ట్లు అయ్యి టెస్ట్ నెంబర్ 5 నుంచి చూడండి, టెస్ట్ నెంబర్ 6 నుంచి టెస్ట్ నెంబర్ 10 వరకు టోటల్ జనరల్ సైన్స్, మ్యాథమెటిక్స్ కూడా కవర్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఆ రెండు మీరు గట్టిగా పట్టుకున్నా గట్టెక్కిపోవచ్చు ప్రిలిమినరీ వరకు. అంటే ఎంత ఇంట్రెస్ట్ పెట్టి చదవాలో ఈ రానున్న రోజుల్లో అనేది మీరే డిసైడ్ చేసుకోండి. సరే, ఇప్పుడు మన 2025లో పెట్టబోయే fbo ఎగ్జామ్కి కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అనేది డిస్కస్ చేద్దాం. ఎప్పుడైనా కట్ ఆఫ్ అనేది ఆ ఎగ్జామ్ అయిపోయాక, ప్రిలిమినరీ ఆ పరీక్ష అయిపోయాక ఆ పరీక్ష యొక్క కఠినత్వం బట్టి, ఓకేనా, ఆ ప్రశ్న ఆ ప్రిలిమినరీ ఎగ్జామ్లో అడిగినటువంటి క్వశ్చన్స్ కష్టంగా ఉందనుకోండి కట్ ఆఫ్ పడిపోతూ ఉంటుంది అనమాట. అది ఈజీగా ఉందనుకోండి కట్ ఆఫ్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. ప్లస్ అప్పుడు ఎగ్జామ్కి అటెండ్ అయినటువంటి అభ్యర్థుల సంఖ్య బట్టి కూడా, ప్లస్ ఆ కేటగిరీలో మీకు కేటాయించిన బట్టి number of vacancies, number of పోస్టులు బట్టి కూడా కట్ ఆఫ్ మారిపోతుంది. ఇప్పుడు చెప్పబోయేది అంటే జస్ట్ సేఫ్ స్కోర్ అనమాట. అంటే మినిమంలో మినిమం ఈ మార్క్ అనేది ఖచ్చితంగా రావాలి. మినిమంలో మినిమం 70 నుంచి 75 లోపు మీకు వస్తే one of the best safest score అండి. దీనికన్నా తక్కువే ఉంటుంది కానీ కట్ ఆఫ్ ఎక్కువ ఉండదు, గుర్తుపెట్టుకోండి. చాలా తక్కువే ఉంటుంది. నేను చాలా ఎక్కువ మార్కులు చెప్పాను మీకు, 70 నుంచి 75 మార్కులు. అంటే మనం ఎక్కువ మార్కులు గురిపెట్టుకుంటే అట్లీస్ట్ మనం కట్ ఆఫ్లో qualify అయ్యి మెయిన్స్కి అడుగు పెట్టగలం, ఓకేనా. ఈ 75 నుంచి ఈ 70 మార్కులు మనకి రావాలంటే మన ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలి, ఓకేనా. మొత్తం మనకి జనరల్ స్టడీస్లో 8 టాపిక్స్ ఉన్నాయి చూడండి. 8 టాపిక్స్ 75 మార్కులు అడుగుతాడు. మనకి పార్ట్ బిలో general science plus environment plus SSC లెవెల్లో మ్యాథమెటిక్స్, వీటికి సంబంధించి 75 మార్కులు అడుగుతాడు. సో జనరల్ సైన్స్ ఇవి కూడా ఎస్ఎస్సి స్టాండర్డ్లోనే అడుగుతాడు. ఆ బుక్స్కి సంబంధించి లింక్స్ కూడా ఆల్రెడీ ఒక వీడియోలో డిస్కస్ చేశాను. ఇందులో మనం ఏ సబ్జెక్ట్స్ మీద ఫోకస్ చేస్తే ఈ 70 మార్కులు అనేది రీచ్ అవుతాం, ఆ విధంగా ఒక ప్లాన్ ఉండాలి, ఓకేనా. మనకి అతి ముఖ్యంగా జనరల్ సైన్స్ చూడండి, one of the top subjects. మనం వీటి మీద ఎక్కువ ఫోకస్ పెడితే ప్రిలిమినరీ గట్టెక్కే అవకాశాలు ఉన్నాయి. General science, mathematics, environment, current affairs, ఈ 4 అనేది ప్లస్ డిజాస్టర్ మేనేజ్మెంట్, ఈ 5 చూసుకుంటే మీరు ఆల్మోస్ట్ సేఫ్ జోన్లోకి వెళ్ళినట్టు. అలాగని మిగిలిన చదవద్దు అని చెప్పట్లే, ఏమో క్వశ్చన్ పేపర్లో వీటి మీద కష్టంగా అడిగి మిగిలిన సబ్జెక్ట్స్ మీద ఈజీగా అడగచ్చు కదా. అందుకు ఓవరాల్గా చూసుకుంటూ ఈ సబ్జెక్ట్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి అని నేను చెప్తున్నాను సార్, ఓకేనా. ఆల్మోస్ట్ ఇప్పుడు వరకు మనం 4 టెస్టులు కండక్ట్ చేసాం సార్, చూడండి. ఇప్పుడు వచ్చి 4 టెస్టులు, ఇప్పుడు ఈ బుధవారంతో 5 టెస్టులు కంప్లీట్ అయిపోతాయి. ఈ 5 టెస్టుల ద్వారా మనం ఇండియన్ పాలిటీని కంప్లీట్ చేసాం, total ancient medieval modern history complete చేసాం, ఇంక్లూడింగ్ ఇండియా అండ్ ఏపీ.
జనవరి నుంచి జూన్ వరకు వార్తల్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ని కంప్లీట్ చేసాం, సస్టైనబిలిటీ కంప్లీట్ చేసాం, సస్టైనబుల్ డెవలప్మెంట్ సుస్థిర అభివృద్ధి కంప్లీట్ చేసాం, ఎన్విరాన్మెంట్ కంప్లీట్ అవుతుంది, ఆరో టెస్ట్ పూర్తిగా ఎన్విరాన్మెంట్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ప్లస్ ఎవరో పెట్టినట్టు విధంగా వార్తల్లో ఉన్నటువంటి ఎస్ఎన్టీ మరియు ఎన్విరాన్మెంట్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఒక ప్రత్యేకమైన టెస్ట్ పెడుతున్నాం, టెస్ట్ నెంబర్ 5లో. ఈ విధంగా ఇన్ని అంశాలు మనం 5 టెస్టుల్లో కంప్లీట్ చేసాం సార్. కంప్లీట్ చేస్తూ వాటికి తగ్గటువంటి టెస్ట్ అయిన వెంటనే ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? టెస్ట్ నెంబర్ 6 నుంచి మన జనరల్ సైన్స్ ప్లస్ మ్యాథమెటిక్స్ కూడా మొదలవుతుంది. ఈ విధంగా ఒక ప్రాపర్ షెడ్యూల్తో, ఒక ప్రాపర్ ప్లానింగ్తో మనం ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లోనే ఉంది, తీసుకోండి. మీరు తీసుకున్నా తీసుకోకపోయినా మీరు ఓన్గానైనా చదివి ప్రిలిమ్స్ qualify అయితే చాలు. ఓకేనా? సరే, once again thank you very much. All the best for your preparation. Okay.